Hare Krishna. మనం ఈరోజు భగవద్గీత పదవ అధ్యాయం పదమూడవ శ్లోకం నేర్చుకుందాం. ఇంతకుముందు శ్లోకం కూడా చూసాం. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం. ఎలాగైతే అర్జునుడు కృష్ణుడు గురించి మీరే దేవాది దేవుడు, ఆదిదేవుడు, అజం మీకు జన్మ అనేది లేదు, ఈ విధంగా పరం బ్రహ్మ పరంధామ పవిత్రం మీరే పవిత్రులు ఇవన్నీ చెబుతున్నారు. కాకపోతే ఎవరైనా అభ్యంతరం చెప్పొచ్చు అన్నమాట. ఆ అర్జునుడు ఏముందిలే, అర్జునుడు కృష్ణుడి యొక్క స్నేహితుడు కదా, స్నేహితుడు కాబట్టి స్నేహితుడిని ఒక్కోసారి మనం ఆ జోక్ చేస్తూ కొన్ని ఆ ఎక్కువగా కూడా వర్ణించవచ్చు. ఎవరైనా మంచి చీర కట్టుకున్నారనుకోండి, ఆహా ఈ చీరలో నువ్వు శ్రీదేవిలా ఉన్నావు, లేకపోతే సావిత్రిలా ఉన్నావు అని అనొచ్చు. అంటే అంత మాత్రాన అలా ఉన్నారని కాదు, ఒక్కోసారి ఆ విధంగా స్నేహితుల మధ్య హాస్య సంభాషణ జరుగుతుంటుంది. అలా విధంగా అర్జునుడు కూడా కృష్ణుడిని అలా అని ఉండొచ్చు కదా, మా స్నేహితుడు కాబట్టి నువ్వు, నీకు జన్మ లేదు, నువ్వు ఎటువంటి దేవాది దేవుడివి, నువ్వు పరమోత్కృష్టుడివి, పవిత్రుడివి, ఇవన్నీ చెబుతున్నాడేమో. కాకపోతే అలా ఎవరైనా అభ్యంతరం చెప్పొచ్చు అనే కారణం చేత అర్జునుడు నేనే కాదు చెబుతుంది, దేవర్షి అయిన నారదుడు చెబుతున్నాడు మీరు పరం బ్రహ్మని, అలాగే అసితుడు చెబుతున్నారు మీరు పరంధామని, అలాగే దేవల వ్యాసుడు వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప ఋషులు వాళ్ళందరూ చెబుతున్నారు మీరు దేవాది దేవుడని. సో ఈ విధంగా మనం ఆ రామాయణంలో కూడా చూడొచ్చు అన్నమాట. విశ్వామిత్రుడు వచ్చి దశరథుణ్ణి రాముని నాతో పంపని చెబితే దశరథుడు చెబుతారనమాట, అయ్యో అలా ఎలా పంపుతానండి మా చిన్న పిల్లవాడిని, నన్ను తీసుకెళ్ళండి, అరవై వేల సంవత్సరాల నుండి ఈ నగరాన్ని ఈ దేశాన్ని కాపాడానంటే, అప్పుడు విశ్వామిత్రుడు చెబుతారని కూడా, నీకు రాముడు నీ దేహం నుండి వచ్చాడని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నాకు మొత్తం సమస్త జగత్తు ఆయన నుండి వచ్చింది, కావాలంటే వశిష్ఠుడిని అడుగు, ఈ విధంగా చెబుతారనమాట. ఆ విధంగా ఇక్కడ అర్జునుడు చెబుతున్నారు, నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వీళ్ళు కూడా చెప్పారు అని దీనికి ఇక్కడ చెబుతున్నారు. ఇప్పుడు మనం ఈ శ్లోకం నేర్చుకుందాం. ఆహుస్త్వాం ఋషయః సర్వే
ఆహుస్త్వాం ఋషయ సర్వే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే.
ఆహుస్త్వాం
ఋషయః సర్వే.
దేవర్షిర్నారదస్తథా.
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 మొదటి రెండు లైన్లు చదువుదాం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా.
ఆహుస్త్వాం ఋషయః
ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా.
ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా.
ఆహుస్త్వాం ఋషయః
ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా.
అసితో దేవలో వ్యాసః.
అసితో
అసితో దేవలో వ్యాసః.
అసితో దేవలో వ్యాసః.
అసితో దేవలో వ్యాసః.
స్వయం చైవాబ్రవీషి మే.
స్వయం చైవాబ్రవీషి మే.
స్వయం చైవాబ్రవీషి మే.
స్వయం చైవ బ్రవీషి మే.
మూడు నాలుగు లైన్లు చదువుదాం. అసితో దేవలో వ్యాసాత్ స్వయం చైవాబ్రవీషి మే.
అసితో
అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
అసితో దేవలో వ్యాసః స్వయం చైవాబ్రవీషి మే.
అసితో
అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
మొత్తం శ్లోకం చదువుదాం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా. అసితో దేవలో వ్యాసః స్వయం చైవాబ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా.
అసితో వ్యాసః
దేవలో స్వయం చైవ బ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా. అసితో దేవలో వ్యాసః స్వయం చైవాబ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా.
అసితో దేవలో
అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఓకే. అర్జున ఉవాచ, అర్జునుడు పలికాడు. ఇది లాస్ట్ టైం చూసాం. పరం బ్రహ్మ. ఆహు చెబుతారు, త్వాం నిన్ను గురించి, ఋషయ ఋషులు, సర్వే అందరూ ఋషులు, నేనే కాదు నీ స్నేహితుడని నేను చెబుతున్నాను అనుకుంటున్నారేమో, ఋషులందరూ చెబుతున్నారు. దేవర్షి దేవతలలో ఋషి అయిన నారద నారదుడు, తథా అట్లే, అసిత అసితుడు, దేవల దేవలుడు, వ్యాస వ్యాసుడు, స్వయం స్వయంగా, చ కూడా, ఏవ నిశ్చయముగా, బ్రవీషి నీవు వివరిస్తున్నావు, మే నాకు.
ఓకే, ఇక్కడ పేర్లు ఉన్నాయి. నారద, నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులు. మహర్షులు ఏ పదం ఇది? సంస్కృత పదం ఋషయ. అందరూ.
సర్వే.
సర్వే. నిన్ను.
త్వాం.
త్వాం గురించిన ఈ సత్యమును ధృవపరిచారు. ధృవపరిచారు.
బ్రవీషిమి.
వివరిస్ ప్రవేశం.
బ్రవీషిమి.
ప్రవేశం.
నాకు తెలిసి ఆహు చెప్పారు.
ఆహుస్వాం.
ఇప్పుడు నీవు
మామ్ అంటే
స్వయంగా.
స్వయం.
స్వయం. నాకు నాకు
మే
మే ప్రకటిస్తున్నావు.
బ్రవేషిమి.
బ్రవీషి. మిగతావన్నీ పేర్లు. నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు వంటి మహర్షులందరూ నిన్ను గురించిన ఈ సత్యమును ధృవపరిచారు. ఇప్పుడు నీవు స్వయంగా దీనిని నాకు ప్రకటిస్తున్నావు. ఆహుస్త్వాం ఋషయ సర్వే. ఆహు అంటే చెప్పారు, ఋషులందరూ కూడా చెప్పారు. సర్వే ఎవరెవరోళ్ళు? దేవర్షి నారద, దేవర్షి అయిన నారదుడు, అలాగే అసిత, దేవల, వ్యాసుడు.
అసలు అసలు
స్వయం చైవ బ్రవీషిమే, స్వయంగా నీవు కూడా నాకు ఇప్పుడు దీని గురించి వివరిస్తున్నావు. ఓకే, మీ మాటల్లో ఎవరైనా చెబుతారా ఈ శ్లోకం యొక్క అర్థాన్ని?
నేను చెప్పనా ప్రభుజీ?
చెప్పండి.
మిమ్మల్ని గురించి ఋషులు అందరూ, దేవర్షి నారదుడు, ఆ అసితుడు, దేవలుడు, వ్యాసుడు, మీరు కూడా స్వయంగా చెప్పి ఉన్నారు.
కరెక్ట్,
ఏమని? స్వయం మీరే భగవంతుడని, సర్వము నేనే అని. అంటే ముంగట శ్లోకంలో చెప్పింది దాని గురించి.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు.
ధన్యవాదాలు ప్రభుజీ.
ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ మూడు సార్లు చదువుదాం. ఆహుస్త్వాం ఋషయ సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషాయ సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషాయ
సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఆహుస్త్వాం ఋషాయ సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో
అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
Okay, thank you. ఒక్కొక్కరు చెప్పండి. కంఠస్థం చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కరు చెప్పండి.
నేను చెప్పేది
చెప్పండి.
ఆహుస్త్వాం ఋషాయ సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
Very good. ఇంకెవరైనా చేశారా కంఠస్థం?
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
అహు స్వాం ఋషయం సర్వే దేవర్షి నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీష మే.
ఓకే, తులసమ్మ గారు ఉన్నారా?
ఇంకా ఇంకా రాలేదు ప్రభుజీ.
సరే.
ప్రభుజీ నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి అండి.
ఆహుస్త్వామృషయ సర్వే దేవర్షి నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
Very good.
పుస్తకం చూసుకుంటాను.
Hare Krishna ప్రభుజీ, నేను చెప్తాను.
చెప్పండి అండి.
అహృషాం ఋషయః సర్వే దేవర్షి నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
Good, very good.
Prabhuji నేను చెప్తాను.
చెప్పండి అండి.
ఆహుస్త్వాం ఋషయా సర్వే దేవర్షి నారదాస్తదా అసితో దేవలో వ్యాస స్వయం చైవ బ్రవీషి మే.
బాగా చెప్పారండి.
ధన్యవాదాలు ప్రభుజీ.
ఇంకెవరైనా మెమరైజ్ ఇంకా ఎవరైనా కంఠస్థం చేశారా?
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
ఆహుస్త్వామృషయః సర్వే దేవర్షిర్నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే.
ఓకే, బాగా చెప్పారండి. మీరు గుంటూరులో ఉంటారు కదా?
ఒంగోలండి.
మీరు ఒంగోలులో ఉంటారా? మీరు అరుణ గారితో కాంటాక్టా?
సువర్చల అండి, సువర్చల.
Okay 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 Nimmagadda Suvarchala గారి కాంటాక్ట్.
సువర్చల.
Okay okay.
ఎప్పుడైతే అప్పుడు నేను చెప్తానండి పద్మజ.
చెప్పండి.
ఆహుస్త్వా ఋషయ సర్వే దేవర్ష్ నారదస్తదా ఆసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీష్ మే.
వెరీ గుడ్, బాగా చెప్పారు.
నమో గురువు గారు.
Hare Krishna.
చెప్పండి కవిత మాతాజీ.
Hare Krishna. ఆహుస్త్వాం ఋషయా సర్వే స్వయం ఆహుస్త్వాం ఋషయా సర్వే they దేవ ఋషి నారదాస్తథా అసితో దేవలో వ్యాస స్వయం చైవ స్వయం చైవ బ్రవీషి మే.
వెరీ గుడ్, బాగా చెప్పారు. కుసుమాంబ గారు చెప్పండి.
ప్రభుజీ ప్రణామాలు ప్రభుజీ, నేను ఇప్పుడే జాయిన్ అయ్యాను.
ఓకే.
అహుస్తు అహుస్త్వా ఋషియ అహుస్త్వా ఋషి ఋషియా సర్వే దేవర్షి నారదస్తథా అసితో అసి ఆసితో దేవలో వ్యాసః స్వయం స్వై స్వయం చైవ బ్రవీషి మే ప్రభుజీ.
ఓకే.
Hare Krishna Prabhuji.
Hare Krishna.
ఆహుస్తాం ఋషయం సర్వే
బ్రవీష మే.
ఆహుస్తం ఋషయం సర్వే దేవర్షి నారదాస్తథా అసితో దేవలో అసితో దేవలో వ్యసం స్వయం చైవ బ్రవీషి మే. Hare Krishna.
Very good, very good. కొంచెం కష్టమైన శ్లోకం, ముఖ్యంగా ఫస్ట్ లైను. ఆ పేర్లు వచ్చేందుకు కాడ సులభంగానే ఉంటుంది, ఫస్ట్ లైన్ కొంచెం కష్టం. ఇంకెవరైనా ఉన్నారా లాస్ట్?